రే, గృహప్రవేశం రోజున వచ్చి దొంగ డాక్యుమెంట్లు చూపించి స్థలం నాదంటావు, ఏం వీపీలా కనిపిస్తున్నావా?
ఈ స్థలం నాది.
రిటర్న్ ఎగ్జామ్స్ రాసేసావు, ఇంటర్వ్యూ కూడా ఎన్ని పుస్తకాలు చదివి చావాలరా?
ఇంటర్వ్యూ కంటూ సెపరేట్గా సిలబస్ ఉండదురా, అందుకే ఇన్ని చదవాల్సి ఉంటుంది.
ఇప్పుడు అర్థమైందా ఇలాంటి టార్చర్ ఎగ్జామ్స్ ఎందుకు రాయను నేను?
ఆరు నెలల నుంచి ఈ స్థలంలో ఇల్లు కడుతుంటే నీ కళ్ళ కనిపించలేదా?
నువ్వు కట్టిస్తున్నావుగా ఎలాగూ డైరెక్ట్ గా గృహప్రవేశం చేసుకున్నాను. ఇప్పుడు వచ్చాలే, వెళ్ళి అమ్మిన అడుక్కో పోరా. నీకు అట్టా అమ్మాడు, నాకు అట్టాగే అమ్మాడు.
ఒకే స్థలాన్ని ఇద్దరికి అమ్మడానికి వాడు నీలా ఎదవేం కాదు.
రేయ్, నా స్థలంలో ఇల్లు కట్టి ఎక్కువగా మారుతావేంట్రా దబ్బే.
రే, మా బతుకులకు వ్యవసాయాన్ని ఎటు దూరం చేశారు. రాత్రి మోళ్ళు ఆటోతోలి కట్టుకున్న ఇంటిని కూడా లాక్కుంటున్నారు. మీరు నాశనం అయిపోతారు, నాశనం అయిపోతారు.
రేయ్, నీ ఒరిజినల్ డాక్యుమెంట్ చూపిరా, జిరాక్స్ కాదు.
రేయ్,
ఇదిగో, ఇది నా ఒరిజినల్ డాక్యుమెంట్.
నాది ఒరిజినలే. రేయ్, ఆడంగులు బయటికి వెళ్ళండిరా.
ఆడాడ మీద చెయ్యేసావంటే నరికేస్తానా కొడుకా. నీ డాక్యుమెంట్ దమ్ముంటే పోయి కోర్టు ఆర్డర్ తీసుకురాపో.
కోర్టుకు వెళ్లాల్సింది నువ్వు.
అనవసర డాక్యుమెంట్ ఇవ్వు.
నువ్వేంట్రా ఇక్కడ చూడటమా?
నీ డాక్యుమెంట్లో సర్వే నంబర్ వేరే ఉంది.
మేము కొన్నప్పుడు మారినాయిలే.
మారితే కోర్టుకు వెళ్ళాల్సింది నువ్వు. ఒక లీగల్ ప్రాపర్టీలో దౌర్జన్యంగా ఎంటర్ అయినందుకు నేను చంపిన క్రైమ్ కాదు తెలుసా?
రే, అన్న ఏ ఊరి నుంచి దిగాడో కనుక్కోండిరా. నువ్వేంటే ఇంకా ముసల్దానా ఎవరికి హారతిద్దామని? ముసల్నాయాలా.
నానా నానా నానా.
ఏదో కోర్టు ఆర్డర్ అడిగారు కదరా, కోర్టే వచ్చింది చూడు.
చూడ్డానికి పుస్తకాల పురుగులా ఉన్నా నీలాంటి పురుగులు పుస్తకాల్లో ఉన్నంతవరకే భద్రంగా ఉంటాయి. బయటకొచ్చి అడ్డమైన విషయాల్లో ఏళ్లు పెడితే మొక్కాళ్ల కింద పడి పచ్చడైపోతాయి. పో, పోయి భద్రంగా పుస్తకంలో దాక్కుపో.
అడ్డంగా పుట్టి అడ్డంగా పెరుగుతుంది నువ్వు.
కరెక్టే.
పుట్టడమే కత్తెట్టుకుని అడ్డంగా పుట్టి అడ్డొచ్చిన వాళ్ళందరినీ అడ్డంగా నరుక్కుంటూ పెరిగా. రే, ప్రాణం సున్నితమైందిరా కొడక, ఉఫ్ అంటే హారిపోద్ది. హెడ్లైట్ దించరా, హెడ్లైట్ దించరా, హెడ్లైట్ దించరా.
ఏ ఎవడరా నువ్వు? ఏ ఎవడివరా నువ్వు? మా మధ్యలో ఏదైనా ప్రాబ్లం ఉంటే మేము మాట్లాడుకొని సాల్వ్ చేసుకుంటాం కదరా. నీ హీరోయిజం ఏదో పోయి మీ బాబు దగ్గర చూపించుకోపో. ఒక్క ప్లాట్కి రెండు సర్వే నంబర్లు, ఒకే సర్వే నంబర్కి రెండు ప్లాట్లు లాంటి బంపర్ ఆఫర్లు ఇచ్చి మా జీవితాల్ని మట్టి కరిపించింది మీ బాబు లాంటి ఆఫీసర్లే. పోయి నీ జనోద్ధరణ అక్కడ చూపించుకోపో. ఏ పోరా.
అరే ఎందుకురా నీకు ఇవన్నీ?
అన్నా అన్నా ఆ కత్తి లోపల పెట్టన్నా, మనం మాట్లాడి సెటిల్ చేసుకుందాం.
మాట్లాడడానికి ఏం లేదురా. ఆ తెల్లేరు జీవం మీదేదో బందన్నావు కదా, అది వెనక్కి తీసుకో. లేదంటే నిన్ను చంపి నీ పెళ్ళంతో నీ ఇంట్లోనే కాపురం చేస్తా.
Hello.
Are we going?
Don't know. She's still on FaceTime.
ఎవరితో మాట్లాడుతుంది?
Fiance.
ఎంతసేపు పడుతుంది?
Can wait two, three hours. Sometime it takes all day.
Oh no, just ask her, no?
I can't let her finish, no.
So what are you doing?
How can you say that, you insensitive bastard? You must be a moron to even suggest that. I saw a glimpse of my future with you and it's scary.
You're blowing this out of proportion, Myra.
Just stop your bullshit.
Who is she shouting at?
Fiance.
Are they breaking up?
Don't know. Auntie, are you breaking up with Nitin uncle?
Who are you talking to?
Arya is asking if we are going to bird sanctuary.
Priya, please hang up the phone and do your homework.
ఏరా, బ్రేకప్ అయిందా?
ఏమో నాకేం తెలుసు. Please take us to the bird sanctuary మావయ్య, ప్లీజ్.
రే, వారం రోజులు ఇంటర్వ్యూ పెట్టుకొని నిన్ను బర్డ్ సాంక్చురీ తీసుకెళ్ళాలా? వెళ్ళి మీ తాత అడుక్కోపో పో.
No, he's so boring. Please take us మావయ్య, ప్లీజ్.
ఆపరా సోది.
Hey, this is Myra.
Oh hi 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 hi.
పిల్లల్ని బర్డ్ సాంక్చురీ తీసుకెళ్తానని ప్రామిస్ చేశాను, బట్ ఈరోజు నా మనసు బాలేదు. If you don't mind and if you free, మీరు తీసుకెళ్తారా?
Of course, I'm free only. In fact నాకు బోర్ కొడుతుంది, నేను తీసుకెళ్తాలేండి.
Thank you, I'll see you.
Hello hello Myra.
Yeah.
Mood బాగాలేదంటున్నారు, మీరు కూడా వస్తే బాగుంటుంది. I promise you not regret it. పైగా జాతర టైం చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. Please join us.
Okay.
Okay.
Breakup అనగానే రెడీ అయిపోయావా?
అరే జాగ్రత్త నువ్వు. అరే మనమే గెలిచాం, మనమే గెలిచాం. రే రే ప్రియా ఆగు, మెల్లిగా. ఏ సోప్ వాటర్ కళ్ళల్లో పడతాయి. రే ఆర్యా చూడు.
వాళ్ళ నాన్న రీసెర్చ్ మీద ఆఫ్రికా వెళ్ళాడని పిల్లలతో అబద్ధం చెప్పాను. అలా నమ్మేసి సంతోషంగా బతికేస్తున్నారు. వాళ్ళ మొహంలో నుంచి ఆ నవ్వు ఎప్పుడు మాయమైపోతుందో అని భయంగా ఉంది. అన్న కనిపించకుండా పోయి ముప్పై రోజులయ్యింది. ఏమైపోయాడో అస్సలు తెలియట్లేదు. కనిపించకుండా పోయిన రోజున గుణ అనే రౌడీని కలిశాడని తెలిసినప్పటి నుంచి ఇంకా భయం వేస్తుంది. పోలీసులు అస్సలు పట్టించుకోవట్లేదు. సార్, వరుణ్ మిస్ అయిన ముందు రోజు కలెక్టర్ని కలిశాడు. మిస్ అయిన అదే రోజు గుణ అనే రౌడీ వరుణ్ణి కలిశాడు. ఇది కిడ్నాప్ కేసు అని ఎందుకు అనుకోవట్లేదు సార్ మీరు?
అంటే ఏంటి మీ ఉద్దేశం? నేను, కలెక్టర్, రౌడీ కలిసి మీ అన్నయ్యని కిడ్నాప్ చేసామా?
పిల్లల్ని అడాప్ట్ చేసుకుని నాతో పాటు అమెరికా తీసుకెళ్దాం అనుకుంటే పిల్లలు ఇండియన్ సిటిజన్స్ అవ్వడం వల్ల వాళ్ళ పేరెంట్స్ సిగ్నేచర్స్ లేదంటే వాళ్ళ డెత్ సర్టిఫికేట్స్ కావాలంటున్నారు. It's like I'm stuck in limbo without a conclusion to the case. ఈ సిచ్యువేషన్లో నాకు వీళ్ళకంటే వేరే ఏదే ఇంపార్టెంట్ కాదు. I want to adopt them, but that bastard, my fiancé, పిల్లల్ని ఆర్ఫనేజ్లో పెట్టమన్నాడు. That's why I broke up with.
Myra, అమ్మాయిలో అమ్మతనం చూడలేనోడు మనిషే కాడు. ఈ సిచ్యువేషన్లో ఆ పిల్లలకి నువ్వే అమ్మవి. అది అర్థం చేసుకున్నాడే నీ లైఫ్లో ఉండాలి. Take it easy.
Hello,
Myra Hanson, ఒకసారి ఆఫీస్కి వస్తారా?
yes, okay.
తెల్లేరులో చేపలు పడుతుంటే దొరికాయట.
చుట్టుపక్కల ఎక్కడా బాడీ కనిపించలేదు. బట్టల మీద బ్లడ్ స్టెయిన్స్ కూడా లేవు. మీ అన్నయ్య తన వైఫ్ చనిపోయిన తర్వాత డిప్రెషన్తో ఆల్కహాలిక్ అయ్యాడని మా ఇన్వెస్టిగేషన్లో తెలిసింది. సూయిసైడల్ టెండెన్సీస్ కూడా ఉన్నాయని తెలిసింది.
సార్, ఓసారి ఆ పిల్లల్ని చూడండి సార్. ఏ తండ్రైనా వాళ్ళని వదిలేసి సూసైడ్ చేసుకుంటాడా అండి?
మీరేంటి సైకాట్రిస్టా? సూసైడ్ చేసుకునే వాడి మైండ్ సెట్ ఎలా ఉంటుందో తెలుసా నీకు?
ఈ క్రైమ్ని సాల్వ్ చేయడం కన్నా సూసైడ్లో ప్రొజెక్ట్ చేయడంలోనే మీ మైండ్ సెట్ అయినట్టుంది సార్. బ్లడ్ స్టెయిన్స్ లేవంటే సూసైడ్ అని రాసేసుకుంటారా? బాడీ కోసం వెతకరా?
ఆ చెరువెల్లి సముద్రంలో కలుస్తుంది, ఎక్కడ ఎతకాలో చెప్తావా? ప్రాక్టికల్ నాలెడ్జ్ లేకుండా మాట్లాడకు. చూడండమ్మా, మీ పిల్లల మీద మీకు కస్టడీ కావాలంటే ఒకటి మీ అన్నయ్య సంతకం కావాలి, లేదంటే మీ అన్నయ్య డెత్ సర్టిఫికెట్ కావాలి. బాడీ దొరుకుతుందేమో అన్న భ్రమతో కేసు ఇలాగే ఓపెన్ చేసి ఉంచి టైం వేస్ట్ చేస్తారా, లేదంటే డెత్ సర్టిఫికెట్ తీసుకొని అమెరికా వెళ్ళి మీ పిల్లల ఫ్యూచర్ కాపాడుకుంటారో ఒకసారి ఆలోచించుకోండి అమ్మా.
ఈ సెటిల్మెంట్లో చూపించే టాలెంట్ కేసు సాల్వ్ చేయడంలో చూపించండి సార్. తీసుకెళ్ళండి. అంతకన్నా ఏం చేస్తారు యూనిఫామ్ వేసిన గుండాలు?
అభి, స్టాప్ it. సంతకం ఎక్కడ పెట్టాలో చెప్పండి sir.
Myra, are you out of your mind? ఇది మర్డర్ అని తెలిసే వీళ్ళు డ్రామాలు ఆడుతున్నారు, నీకు తెలియట్లేదా?
తెలుసు కాబట్టి చెప్తున్నాను, కేసు క్లోజ్ చేయమని. వాళ్ళ కోసం please leave this to me.
డాడీని ఎవరు చంపారు?
డాడీని ఎవరు చంపలేదమ్మా, మమ్మీ దగ్గరికి వెళ్ళిపోయాడు. ఇక్కడ ఆంటీ మిమ్మల్ని నాన్నకన్నా బాగా చూసుకుంటుంది.